ఫోటో తీసుకుంటారు, చేస్తుంటారు,
ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటల్ని ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను.
అప్పుడు చర్చికి రాలేదు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను. ఎవరైతే యేసుక్రీస్తునందు ఆయన రక్తము చేత పరిశుద్ధపరచబడి, ఆయన రక్తము చేత కడగబడి ఎవరైతే నీతిమంతులుగా తీర్చబడతారో వారు నడిచే ప్రతి మార్గము కూడా వారు నీతి మార్గంలో నడుస్తూ ఉంటారు. వారు క్రీస్తు యొక్క మార్గంలో నడుస్తూ ఉంటారు. క్రీస్తు రక్తము చేత శుద్ధీకరింపబడిన నీతిమంతులు క్రీస్తు యొక్క కట్టడల ప్రకారంగా, శాసనాల ప్రకారంగా వారు జీవిస్తూ ఉంటారు. కనుక వారి యొక్క మార్గము యేసుక్రీస్తు ప్రభుకు తెలుసు. వారు నీతిని అనుసరించి నడిచేవారు, క్రీస్తును అనుసరించి నడిచేవారు, క్రీస్తు యొక్క ఇష్ట ప్రకారంగా జీవించేవారు. అందుకే నీతిమంతుల యొక్క మార్గము యేసయ్యకు తెలుసు గనక వారిని ఏ విధంగా నడిపించాలో, ఏ విధంగా ఆశీర్వదించాలో, ఏ విధంగా వారిని వర్ధిల్ల చేయాలో ఆయన వర్ధిల్ల చేసే దేవుడు. అందుకే పరిశుద్ధ గ్రంథం 5వ అధ్యాయంలో కూడా కీర్తన గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనంలో ఒక మాట ఉంటుంది. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడు నీవే, కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తూ ఉంటారో వారి మార్గము, నీతిమంతుల యొక్క మార్గము యేసయ్యకు తెలుసు గనక వారిని, నీతిమంతులను యేసు ప్రభు ఆశీర్వదిస్తాడు. వారి యొక్క జీవితంలో వారు చేసే ప్రతి పని విషయంలో ఆశీర్వదిస్తాడు. వారి కుటుంబమును ఆశీర్వదిస్తాడు. వారి యొక్క సంతానమును ఆశీర్వదిస్తాడు. వారి జీవితంలో ఏదైతే వారు ఒక పనిని కొనసాగించాలని ఆశపడతారో నీతిమంతులు నీతి విధానాల్లోనే వారు ప్రయాణం చేస్తూ ఉంటారు. కనుక వారిని నీతిమంతులను ఆశీర్వదించే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. వారిని తన యొక్క దయతో ఆయన కప్పుతాడు. ఆయన దయగలటువంటి దేవుడు యేసు ప్రభు. ఆయన దయగల దేవుడు కనుక ఆయన దయతోనే వారిని కప్పి వారిని నడిపిస్తూ ఉంటాడు. వారి జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెన వారిపై నిలిచి ఉంటుంది. ఎవరిని నీతిమంతులను ఆయన దయతో కప్పినప్పుడు వారి జీవితంలో ఎలాంటి సమస్యలు వారు అనుభవించరు. ఒకరు అనుభవించిన వారి దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు విడిపించే దేవుడు. అందుకే నీతిమంతుల యొక్క మార్గము యేసయ్యకు తెలుసు గనక మనము చింతపడాల్సిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. అందుకే కీర్తన గ్రంథము 11వ అధ్యాయంలో 11వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట ఉంటుంది. యెహోవా నీతిమంతులను పరిశీలించును. యేసుక్రీస్తు ప్రభు నీతిమంతులను పరిశీలిస్తూ ఉంటాడు. ఎందుకు పరిశీలిస్తారు? వారికి ఏ ప్రమాదము సంభవింపనైనదో, వారి లోకంలో జీవిస్తున్నప్పుడు ఏ సమస్యలు వారికి వస్తున్నాయి, వారు దేని విషయంలో దుఃఖపడతా ఉన్నారు, ఏ విషయంలో నలిగిపోతా ఉన్నారు, ఏ విషయంలో కృంగిపోతా ఉన్నారు, ఏ విషయంలో వారు బాధపడతా ఉన్నారు, అపవాది వారిని ఎక్కడ పీడించాలని, అపవాది ఏ విధంగా వారిని నలగొట్టాలని, అపవాది ఏ విధంగా వారిని నాశనం చేయాలని, ప్రమాదంలో నెట్టాలని, ఈ విధంగా మరి ఆలోచిస్తున్నటువంటి శత్రువుల యొక్క ఆలోచన, అపవాది యొక్క ఆలోచనలు నీతిమంతుల మీదకి రానైనాయి గనక వారిని ఆయన పరిశీలిస్తూ ఉంటాడు. ఆయన పరిశీలించే దేవుడు. అంతేకాదు, వారి యొక్క జీవితంలో వారేమైనా తప్పిపోతూ ఉంటారేమో, వారి యొక్క ఆర్థిక విధానాన్ని బట్టి వారు నాకు విరోధులవుతారేమో, వారి జీవితంలో కలిగిన పరిస్థితులు బట్టి ఒకవేళ నా సన్నిధి నుంచి వారు దూరంగా వెళ్ళిపోతారేమో, మరి అబద్ధపు మాటలకు లోబడిపోయి, అన్యాయపు మాటలకు లోబడిపోయి, అక్రమ మాటలకు లోబడిపోయి ఒకవేళ మార్గము తప్పుతారేమో, నా నీతి మార్గములో నుంచి వారు తప్పించబడతారేమో అని యేసుక్రీస్తు ప్రభు నీతిమంతులైన తన బిడ్డలను పరిశీలన చేస్తూ ఉంటాడు, పరిశీలిస్తాడు, ఆయన పరిశోధిస్తాడు.
అందుకే పరిశీలించే దేవుని యొక్క సన్నిధిలో, మనల్ని పరిశీలించే యేసయ్య పాదాల దగ్గర మనల్ని మనం తగ్గించుకొని, ఆయన మనల్ని పరిశీలించి మనతో మాట్లాడినప్పుడు, ఆయన పరిశీలించి మనల్ని హెచ్చరించినప్పుడు, ఆయన మనల్ని పరిశీలించి మనతో సంభాషణ చేసినప్పుడు, మనలో ఏదైనా నువ్వు దేవునికి ఇష్టం లేనిది ఉంటే ఆయన పాదాల దగ్గర మోకరించి కన్నీళ్లతో, యేసయ్యా, నువ్వు నా మార్గములను, నీతిమంతుల మార్గం మీకు తెలుసు గనక నేను ఎక్కడైనా ఒకవేళ నీకు ఇష్టం లేని క్రియను జరిగించి నిన్ను దుఃఖపెట్టినేమో, నిన్ను బాధ పెట్టినేమో, దయతో నన్ను క్షమించుమని యేసు ప్రభు సన్నిధిలో అడగాలి. నీతిమంతులనేవారు, నీతిమంతులుగా జీవించేవారు ఏ పాపం చేయరు. కొన్నిసార్లు వారు గ్రహింపు లేక జరిగించే క్రియలు ఆయనకి ఇష్టం లేనివిగా ఉంటాయి కనుక ఆయన పరిశీలన చేస్తూ ఉంటాడు. పరిశీలించే దేవునికి మన హృదయాన్ని అప్పగించుకోవాలి, మన మనస్సును అప్పగించుకోవాలి, మన యొక్క దేహమును అప్పగించుకోవాలి. మనం సమస్తము కూడా ఆయనకి సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకున్నప్పుడు మన జీవితంలో ఎలాంటి దేవునికి విరోధమైంది రాకుండా మనం జీవించడం జరుగుతుంది. కనుక ఈ సమయందు యేసయ్య పాదాల దగ్గర మనల్ని మనం తగ్గించుకొని నీతిమంతుడైన యేసయ్యను ఎల్లప్పుడూ కూడా మన హృదయంలో ఉంచుకొని మనం నీతిగానే జీవించాలి. తొందరపడకూడదు. తొందరపడి దేవునికి విరోధులం కాకూడదు. తొందరపడి దేవుని ఆత్మను దుఃఖపెట్టొద్దు. తొందరపడి మాట్లాడి దేవుని యొక్క ఆత్మను వేదనపరచొద్దు. అదే నీతిమంతులు చేయాల్సింది. కనుక వారి మార్గములను యేసయ్య ఎరుగును గనక ఆ యేసయ్య చిత్తాన్ని మనం నెరవేర్చాలి. అందుకే కీర్తన గ్రంథము 14వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. కీర్తన 14:5 వచనం. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముననున్నాడు. కొంచెం మాట్లాడబోకండి. దేవుడు నీతిమంతుల పక్షమున ఉన్నాడు. నీతిమంతులు ఎవరైతే క్రీస్తునందు ఎవరైతే నీతిమంతులుగా తీర్చబడ్డారో ఆ నీతిమంతుల పక్షమున యేసయ్య నిలిచి ఉంటాడు కనుక ఇంకా వారిని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు.
అపవాది వారిని ఏమీ చేయలేడు. ఎందుకంటే వారి పక్షము నుండి వారి బాధలను తొలగిస్తాడు. నీతిమంతుల పక్షము నుండి వారి కష్టములు తొలగిస్తాడు. నీతిమంతుల పక్షము నుండి అపవాదిని గద్దిస్తాడు. నీతిమంతుల పక్షము నుండి వారిని ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల పక్షము నుండి వారిని వర్ధిల్ల చేస్తాడు. నీతిమంతుల పక్షము నుండి వారు అడిగింది వారికి ఇస్తూ ఉంటాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు నీతిమంతుల పక్షమున ఉన్నాడు గనక, నీతిమంతుల పక్షమున ఆయన నిలిచిన్నాడు గనక దేనికి చింతపడకుండా దేవుని యొక్క ఆత్మను ఘనపరిచేవారిగా, యేసుక్రీస్తు ప్రభును మహిమపరిచేవారిగా ఆయన మనల్ని పరిశీలిస్తాడు గనక ఆ పరిశీలించే దేవుని యొక్క దృష్టిలో ఎలాంటి లోపము లేకుండా నన్ను నేను జాగ్రత్త కలిగి ఉండాలని తీర్మానం చేసుకోవాలి. అదే మన నుంచి యేసు ప్రభు కోరుకునేది. ఆయన మన పక్షమున ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనం నడిపిస్తూ ఉన్నాడు, మన పట్ల తన కార్యమును జరిగిస్తూ ఉన్నాడు. కనుక మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. దేవుని ఆత్మకు లోబడి జీవిస్తే ఆయన మనను బట్టి సంతోషిస్తాడు. అందుకే 17వ అధ్యాయం కీర్తన గ్రంథం 17వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. 17వ అధ్యాయము 15వ వచనం, నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసేదను. నీతిమంతులు చేయాల్సిన పనేంటిది? ప్రతిదినము యేసయ్య సన్నిధిలో మోకరించి నీతిమంతుడు ప్రార్థన చేయకుండా, నీతిమంతుడు దేవుని వాక్యమును చదవకుండా, నీతిమంతుడు దేవుని స్తుతించకుండా, నీతిమంతుడు దేవుని యొక్క సన్నిధిలో విజ్ఞాపన చేయకుండా, మొరపెట్టకుండా ఏనాడు కూడా నిద్రించకూడదు. నేనైతే నీతి గలవాడనై ఆయన ముఖదర్శనము, నీ ముఖదర్శనం నేను చేస్తానని భక్తుడు చెబుతా ఉన్నాడు. కనుక క్రీస్తునందు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా తీర్చబడిన ప్రతి ఒక్కరు కూడా సమయమును పోనివ్వకుండా ప్రతి దినము ఆయన ముఖదర్శనం చేయాలి, ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. ఆయన సన్నిధిలో ప్రార్థన చేయకుండా, దేవుని స్తుతించకుండా, ఘనపరచకుండా ఏ రోజు మనం భుజించడానికి వీల్లేదు. ప్రతిదినము తప్పకుండా నీతిమంతుడైన వారు, నీతిమంతులు వారు స్త్రీలైన పురుషులను యేసు ప్రభు యొక్క ముఖదర్శనము చేయాలి. ఆయన ముఖమును ప్రార్థనలో యేసయ్య ముఖమును జ్ఞాపకం చేసుకోవాలి.
ఆయన యొక్క స్వరూపమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన కొరకు ఆయన పొందిన శ్రమలను జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకానికి వచ్చి ఏ విధంగా ఆయన బాధింపబడ్డాడో, వేధింపబడ్డాడో, శోధించబడ్డాడో అవన్నీ కూడా మనం గుర్తు చేసుకోవాలి ప్రతి దినము. ఆయన ఏ విధంగా మన కొరకు శిలువ మీద తన రక్తాన్ని చిందించిండో అది మనం గుర్తు చేసుకోవాలి. ప్రతి దినము యేసయ్య సన్నిధిలో మోకరించి ఆయన మన ఎదుట ఉన్నాడని, ఆయన నా ఎదుట నిలిచి ఉన్నాడని ఆయన ముఖదర్శనం మనం చేయగలిగినప్పుడే మన జీవితంలో ఆనందించగలం, సంతోషించగలం. అందుకే ఇక్కడ భక్తుడు అంటాడు, నేనైతే నీతి గలవాడనై, నేనైతే నీతి గలవాడంటే నీతిమంతులుగా జీవిస్తూ నీ ముఖదర్శనం చేసేదను. నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకొందును. నేను మేల్కొన్నప్పుడు అంటే మనం నిద్ర నుంచి రాత్రి పడుకుంటాము, నిద్ర నుంచి మేల్కొనేటప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకొందును. అంటే మనము నిద్రించి లేచిన తర్వాత మనం మొట్టమొదట మనం దర్శించాల్సింది ఎవరినంటే యేసయ్య ముఖ దర్శనం చేయాలి, యేసయ్య సన్నిధిలో ప్రార్థన చేయాలి, యేసయ్యను ఘనపరచాలి, యేసయ్యను స్తుతించాలి. అయ్యా, రాత్రంతా నీ హస్తములతో నన్ను కాపాడి నన్ను సజీవుడిగా ఉంచినావు, నీవు సజీవురాలుగా నన్ను లేపినావు అని ఆయన సన్నిధిలో మొట్టమొదటిగా మనుషులతో కాదు మాట్లాడేది, మన యొక్క ఇంటి పనులు కాదు, లేకపోతే మన చిలక పనులు కాదు, లేదా మన సంబంధించిన పనులు కాదు. మొట్టమొదటి మనం మేల్కొనగానే, నిద్ర నుంచి మేల్కొనగానే మోకరించి ఆయన యొక్క ముఖదర్శనం మనం చేయాలి. ఆయన ముఖం మనం జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి. అదే యేసు ప్రభు మన నుంచి కోరుకునేదే. ఆ జీవితం మనకున్నదా? అలాంటి ఆశ ఆసక్తి మనకున్నదా? అలాంటి క్రియ మనలో ఉన్నదా? ఆయన మనం విడిపించినందుకు, ఆయన మన నీతిమంతులుగా చేసినందుకు ప్రతి దినము యేసయ్య సన్నిధిలో ఆయన ముఖదర్శనం చేయగలుగుతున్నామా? మనం మేల్కొన్నప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకోగలుగుతున్నామా? ఒకవేళ అలాంటి జీవితం లేకపోతే ఈ రోజు నుంచి ఆయనను నీవు మేల్కొనగానే యేసయ్య ముఖమును దర్శిస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేయటం అనేది, స్తుతించడం అనేది నీ జీవితంలో నిర్ణయించుకో ప్రతి దినము. అందుకే చూడండి, 32 అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథం 32 అధ్యాయము 11వ వచనం చూస్తే ఒక మాట ఉంటుంది.
నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి. కనుక నీతిమంతుడైన ప్రతి వ్యక్తి, క్రీస్తు ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డ ప్రతి మనిషి ఎవరైనా కావచ్చు, క్రీస్తు రక్తంలో ఎవరైతే కడగబడ్డారో వారందరూ కూడా సంతోషించండి, ఉత్సహించండి అని భక్తులు అంటా ఉన్నాడు. కనుక అది ఎలాంటి పరిస్థితులైనా మనం నా యేసయ్య నాతో ఉన్నాడు, నా యేసయ్యకు నా మార్గం తెలుసు, నా యేసయ్యకు నా ప్రవర్తన తెలుసు, నా యేసయ్యకు నా జీవితం తెలుసు, నా యేసయ్యకు నా జీవితంలో సమస్తం కూడా ఆయన ఎరిగినవాడు అని మనం ఏం చేయాలా? మనకేం కావాలో ఆయన మనకిచ్చే దేవుడని సంతోషించాలి, ఉత్సహించాలి, ప్రభువును ఘనపరచాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించడం కోసము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నా. ఈ సమయమందు నాయనా నీ మాటలు వింటున్న నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని వారు నీ రక్తము చేత ప్రతి వారిని నీతిమంతులుగా తీర్చినావు. ఎవరైతే నీతిమంతులుగా తీర్చినావో వారు నీ ముఖదర్శనం చేసే కృపను దయచేయండి. వారు ఉదయమున మేల్కొన్నప్పుడు తండ్రి మొట్టమొదటిగా మిమ్మల్ని ముఖదర్శనం చేసి నిన్ను ప్రార్థించడం నీ కృప దయచేయండి. నాయన ఎల్లప్పుడూ కూడా మమ్మల్ని నీతిమంతులుగా తీర్చేందుకు మేము సంతోషించి ఆనందించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఆమేన్. దేవుడు మన ఆశీర్వదించును గాక.